ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవ్రీ ఇయర్ రిక్రూట్మెంట్ అయ్యేటివి ఏంటి అంటే మ్యాక్సిమం పోలీస్ కానిస్టేబుల్కి రిలేటెడ్ ఎగ్జామినేషన్సే. సో నెక్స్ట్ నోటిఫికేషన్లో కూడా ఫిఫ్టీన్ థౌసండ్ అయితే పడతాయంట. డిఎస్సి వాళ్ళకి కూడా ట్వంటీ టూ థౌసండ్ వేకెన్సీస్ ఉన్నాయనేసి అప్పట్లో పేపర్ స్టేట్మెంట్స్ చాలా ఇవ్వడం జరిగింది. విద్యాశాఖ లెక్కల ప్రకారం ఇరవై రెండు వేల ఖాళీలు అనేసి. మొన్న రీసెంట్గా మనకి చూసుకున్నట్లయితే నైన్ థౌసండ్ రిక్రూట్ చేస్తున్నారు, టెన్ థౌసండ్ రిక్రూట్ చేస్తారు, మళ్ళీ విద్యా వాలంటీర్లను తీసుకుంటున్నారు అనేసి అన్నారు. విద్యా వాలంటీర్లను తీసుకోవడం కంటే అదేదో డైరెక్ట్ టీచర్ రిక్రూట్మెంట్ వేసేస్తే ఎంతోమంది బెనిఫిట్ అవుతారు. కాకపోతే దీనివల్ల గవర్నమెంట్కి బర్డెన్ అవుతుంది, అది కూడా నిజమే. కాకపోతే కనీసం ఒక twelve thousand vacancies to fifteen thousand vacancies వేసి మిగిలిన nine thousand vacancies or six thousand vacancies ఒక ఇయర్లో two times job calendar release చేస్తా అన్నారు కాబట్టి నెక్స్ట్ టైంకి కూడా రిలీజ్ చేస్తే చాలా బాగుంటుంది. ఒక డిఎస్సి ఆస్పిరెంట్గా అంటే డిఎస్సికి మాత్రమే ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా బెనిఫిట్ అవుతుంది. గవర్నమెంట్ దీని గురించి కొంచెం థింక్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. నార్మల్గా డిగ్రీ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా గ్రూప్స్ ఎగ్జామినేషన్స్ రాస్తూ ఉంటారు, group two, group one, group three, group four రాసుకుంటూనే ఉంటారు. కానీ టీచర్స్కి చేసేటి వాళ్ళు బీఎడ్ డిఎడ్ చేసిన అభ్యర్థులు ఎక్కువ శాతం మంది వెయిట్ చేస్తూ ఉంటారు, అబ్బా ఇది వస్తే బాగుండని. అట్లనే వేరే ఎగ్జామినేషన్స్ రాయరు అని కాదు, అవి రాసినా కూడా ఇది మన ప్రొఫెషన్ కాబట్టి ఇందులోనే సెటిల్ కావాలి అనే ఒక ఆశ ఎక్కువ మందికి ఉంటుంది. అండ్ చాలామంది ఇవాళ పేపర్ చూస్తే అందరికి అనిపిస్తుంది మాదేంటి డిఎస్సి యూస్ అవుతలేదు అనేసి. జస్ట్ నాకు అనిపించింది చెప్తున్నాను. అట్లనే పోలీస్ రిక్రూట్మెంట్ వేయొద్దు, పోలీస్ రిక్రూట్మెంట్ ఆపేసి టీచర్ రిక్రూట్మెంట్ వేయాలని ఎవరు తప్పుగా అనుకోకండి. Thank you.